ఒకటి చెప్తా ఉన్నా, నేను చాలాసార్లు విజ్ఞప్తి చేసిన, మీరు అడవుల్లో కాదు ఉండాల్సింది, ప్రజాక్షేత్రంలోకి రండి, మీరు కోరుకున్న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దామని చెప్పినాం. మీరు కోరుకున్నటువంటి రాష్ట్రాన్ని మీ కళ్ళ ముందు పెడతామని చెప్పినాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో జనజీవన స్రవంతిలో కలిసినటువంటి మా మిత్ర సమాజానికి మేము చెప్తున్నటువంటి మాట, తెలంగాణ రాజ్యాధికార పార్టీ తన మేనిఫెస్టోను ఫస్ట్ మీకు సమర్పించి మీ దగ్గర ఆమోద ముద్ర తీసుకున్న తర్వాతనే ప్రజాక్షేత్రానికి ముందు పెడతాం. మీ ఆమోద ముద్రతో, చాలా ఇండెప్త్గా ఆలోచించండి, మీ ఆమోద ముద్రతో రేపు మా మేనిఫెస్టో మీ ముందు పెట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో జనజీవన స్రవంతిలో కలిసినటువంటి మా మావోయిస్ట్, ఎక్స్ మావోయిస్ట్ సమాజం ముందు ఇది పెట్టి ఆమోదం పొంది అప్పుడు ప్రజలకు వివరిస్తాం. ఇది మా ముందున్నటువంటి ఆలోచన. ఇవాళ అందుకోసమే మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ ఒకసారి లేస్తే బాగుంటది. మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ వనజక్క, మా ఆడబిడ్డ ప్రజల కష్టాలు తెలిసినటువంటి వనజక్క పటేల్ సుధాకర్ రెడ్డి గారి సతీమణి, మా మేర జాతి బిడ్డ. ఆమెను తెలంగాణ రాజ్యాధికార పార్టీ మహిళా అధ్యక్షురాలుగా చేసుకున్నాం ఆ బిడ్డను. కాబట్టి గత పాలకులు చెప్పిన మావోయిస్ట్ ఎజెండానే మా ఎజెండా, మావోయిస్టులు దేశభక్తులు ఇవి కాదు. వాళ్ళ ఆలోచన మేము ఇంప్లిమెంట్ చేసినప్పుడు వాళ్లకు అక్క ఉండాల్సిన అవసరం ఉండదు. ఈ వేదిక నుంచి చెప్తా ఉన్నా, మీరు అడవుల్లో చాటు కాదు, అసెంబ్లీలో చెప్పుదురు రండి, తీసుకుపోయే బాధ్యత నాది అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ చట్టాలలో పాలు పంచుకోండి.